హాయ్ అండి. సో మీతో మాట్లాడుకుంటూ పని చేద్దామనేసి లైవ్లోకి వచ్చేసాను. చీరలు ఓపెన్ చేసినంత ఈజీ కాదండి, మడతేయాలంటే చాలా పని ఉంటుంది అనమాట. అబ్బా, నిజంగా చెప్పాలంటే చేతులు నొప్పి వస్తున్నాయి, అంత పని ఉంది. సో మాట్లాడుతూ పని చేద్దామనేసి అయితే వచ్చానమాట. టైం త్రీ అవుతుందండి అసలు, కానీ పని మాత్రం ఏమీ అవ్వలేదు. ఫోల్డింగ్కే చాలా అంటే చాలా టైం పడి సరిపోతుంది. ఇక్కడ తీసినంత ఈజీ కాదండి మనకి ఫోల్డింగ్ చేయడం అంటే. అబ్బా, చేతులు నొప్పి వస్తున్నాయి. ఫోర్ నైంటీ నైన్ అండి. హాయ్ అండి, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మీ అందరి దయ అండి, అలా నడుస్తుంది. బాగుందని చెప్పను, బాగలేదని చెప్పను. Okay, better. అవునండి, మాది హైదరాబాదే. శారీస్ లైవ్ అయిపోయిందండి. కాకపోతే ఇవన్నీ ఫోల్డింగ్ ఉందనేసి నేను మళ్ళీ లైవ్లోకి వచ్చాను, మన ఫ్రెండ్స్ అందరూ కలుస్తారనేసి. ఒకదాన్నే కదా, బోర్ కొట్టుకోకుండా ఈ విధంగా <laughs> మాట్లాడదాం అనేసి మళ్ళీ లైవ్లోకి వచ్చాను అనమాట. అది కూడా ఒక జస్ట్ టెన్ మినిట్స్ వరకే అండి. సో ఇవి శారీస్ మొత్తం ఫోల్డింగ్ అయిపోతాయని క్లోజ్ క్లోజ్ చేసిస్తాను. తిన్నాను తిన్నాను. సతీష్ హాయ్. ఎవరి సతీష్? మా ఫ్రెండ్ సతీషా, ఇంకే సతీషో తెలియట్లేదు, తమ్ముడు సతీషా. Raju Tammisetti, where are you from? You where are you from? మా షాప్ హైదరాబాద్ అండి. అవునండి, చీరలే. వీడియో అయిపోయింది, కాకపోతే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవడం కోసం మళ్ళీ లైవ్లోకి వచ్చాను.
ఇందాక ఒకరు అడిగారనమాట, ఇవన్నీ సర్దుకునేసరికి మీకు ఉంటుంది అని. నిజంగానే ఉంటుంది. త్రీ అయిందండి, ఎప్పుడో టూ థర్టీకి అయిపోయింది లైవ్, కానీ ఇంత టైం అయితే అయిందండి. ఇవన్నీ ఫోల్డింగ్ అంటే నిజంగానే మామూలు మాటలు కాదు. సో మీకు ఈ కష్టాలు కూడా తెలియాలనేసి నేను లైవ్లోకి వచ్చాను. అందరూ ఏదేదో కామెంట్ చేస్తూ ఉంటారు, కానీ దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో మీకు తెలియాలి ఖచ్చితంగా. సో నేను ఒక్కదానే కాదండి, నా ఇంకా ఇంకా చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళందరి గురించి కూడా మీకు అర్థం అవ్వాలి. లైవ్లోకి వచ్చిందే చూస్తారు చాలామంది. సో అదొకటే కాదండి, దీని వెనకాల చాలా ఉంటుంది స్ట్రగుల్ అనేది. సో సింగిల్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా స్ట్రగులే ఉంటుందండి. ఫోల్డింగ్ అయినా ఏదైనా సరే కష్టమే అండి. మళ్ళీ అటు ఇటు ఉండేసరికి టైం అయిపోతూనే ఉంటుంది, పిల్లలు వచ్చేస్తారు. మళ్ళీ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you అండి, thank you so much.
వారందరూ ఊరికి అలా చూస్తూ ఉన్నారా? పింక్ కలర్ అండి, చాలా బాగుంది. ట్రై చేయొచ్చు ఎవరైనా చూసేవాళ్ళు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి సూపర్ సూపర్ బార్డర్ అండి. ఫస్ట్లో వచ్చిన శారీస్ కదా ఇవి, చాలామందికి తెలుసు. ముగ్ధా సిల్క్ శారీస్ అనమాట ఇవి. సో ఇది కూడా బాగుందండి మీతో మాట్లాడుకుంటూ పని చేసుకోవడం. కలర్ మాత్రం చాలా బాగుందండి, పింక్ కలర్. సో ఇందులో చాలా కలర్స్ వచ్చాయి, గ్రీన్, బ్లాక్ అన్ని కలర్స్ వచ్చాయి. సో పింక్ మాత్రం ఇప్పుడు అవైలబుల్లో ఉంది.
సో మిమ్మల్ని అలాగే ఊరికే ఉంచడం అంత బాగాలేదండి. సో నేనేంటంటే మగ్గం వర్క్స్ బ్లౌజెస్ ఉన్నాయి, అవి చూపిస్తాను. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళకి అవి కూడా కొన్ని ఉన్నాయి, అంతవరకు చూపిస్తాను. శారీస్ ఫోల్డింగ్ కొంచెం. సో ఇది వచ్చేసి సిల్వర్ కలర్లో ఉన్న వర్క్ అన్నమాట బ్లౌజ్ మీద. చాలా బాగుందండి, సింగిల్ కలర్ కాంబినేషన్ ఇదైతే. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి మనకి సీక్వెన్స్ లాగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్గా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి neck and hands and front neck. So ఈ బ్లౌజ్ పీస్ ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మంచి మగ్గం వర్క్ అనమాట ఇది. సో ఇది అండ్ నెక్స్ట్ సిల్వర్ కలర్లోనే ఇంకొక డిజైన్, సింపుల్ నెక్ అండి ఇది మాత్రం చాలా సింపుల్ నెక్. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండ్ హ్యాండ్స్.
మంచి సిల్వర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. సో బ్లాక్ శారీస్ మీద కానివ్వండి చాలా సూపర్గా ఉంటుంది ఇది. ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మంచి green colour combination. So neck అయితే చాలా బాగుందండి ఇది. అండ్ హ్యాండ్స్కి సీక్వెన్స్ లాగా వస్తుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇది ఒక బ్లౌజ్ పీస్ అయితే అవైలబుల్లో ఉంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇదండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి ఇది కూడాను. మొత్తం గోల్డ్ జరీతోటే ఉంటుంది. సో ఈ ఫోర్ పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఆన్లైన్ నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine అండి. సో ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్ చేయొచ్చు. ఇదన్నమాట. సో ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. Bye bye.